NEWS9 టీవీకి స్వాగతం. యాడికి మండలంలోని చింతరాయపల్లి గ్రామం మరియు కమలపాడు గ్రామాల నూతన ఎంఆర్పీఎస్ కమిటీలను ఏర్పాటు చేసి మరియు జెండా దిమ్మలను ఏర్పాటు చేసి మాదిగ జాతి అస్తిత్వం ఎంఆర్పీఎస్ జెండా ఆవిష్కరించాలని ఎన్నుకోబడిన గ్రామ కమిటీలకు బాధ్యతలు అప్పగించడం జరిగినది. నూతన గ్రామ ఏర్పాటు సభను ఉద్దేశించి తాడిపత్రి నియోజకవర్గం MRPS co incharge MP Pullaiah Madiga మాట్లాడుతూ, మహాజననేత మందకృష్ణ మాదిగ ఎంఆర్పీఎస్ స్థాపించిన దినం నుంచి నేటి వరకు కూడా విశ్రాంతి లేకుండా రాజీ లేని పోరాటాలు చేస్తూ దేశ నలుమూలల మాదిగ జాతి పేరు మారుమ్రోగేలా 30 సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపించడం జరిగినది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన కేసు సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జీలతో కూడిన ధర్మాసనం వాదోపవాదాలు విని కేసు రిజర్వుల్లో ఉంచింది. ఏ క్షణమైనా తీర్పు వెలువడనుంది. కావున అందరూ కూడా మందకృష్ణ ఆదేశాల మేరకు జెండా దిమ్మెను ఏర్పాటు చేసి జెండా ఎగరవేయాలని నూతన కమిటీ సభ్యులకు తెలియచేయడం జరిగింది. చింతరాయపల్లి గ్రామ కమిటీ సభ్యులు పెద్ద కమ్మగిరి గౌరవ అధ్యక్షులు రామంజీ, గ్రామ అధ్యక్షులు రాముడు, గ్రామ ఉపాధ్యక్షులు ఓబులేషు, గ్రామ ఉపాధ్యక్షులు బాబయ్య, ప్రధాన కార్యదర్శి కమలపాడు గ్రామం నూతన కమిటీ కె బాలన్న, గ్రామ అధ్యక్షులు వెంకటేష్, గ్రామ ఉపాధ్యక్షులు రంగనాయకులు గ్రామ ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవటం జరిగినది. ఈ కార్యక్రమంలోని తాడిపత్రి నియోజకవర్గం MRPS co incharge MP Pullaiah, MRPS Yadiki మండలం అధ్యక్షులు జి నరసింహులు, యాడికి మండలం ఉపాధ్యక్షులు ఎన్ సూర్యుడు, చింతరాయపల్లె మరియు కమలపాడు మాదిగ కాలనీ వాసులు పాల్గొనడం జరిగింది.